కాంగ్రెస్ వెధవలు మాట్లాడితే అదే మాట నువ్వు మాట్లాడితేవమ్మా, సిగ్గనిపించాలి కదా మాట్లాడనీకి.
స్థలం
స్థలం ఏందో ఏందో తెలియదు. ఇంకా నీచమైన దారుణమైనటువంటి మాట ఆమె మాట్లాడింది. నాకైతే అసలు మనుషులైన వాళ్ళు అట్లా మాట్లాడారు. నేను ఎంఆర్ఓ ఆఫీస్ కాల్పించిన అని మాట్లాడేది ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఏమన్నా అర్థం ఉందా? ఇప్పుడు ఈమె మీద ఈడీ ఒక కేసు పెట్టింది లేదా సిబిఐ కేసు, ఉదాహరణకు చెప్తున్నా. ఆ ఆఫీస్ కాడ పోయి మీ ఫైల్ను కాలబడితే ఆడికి అయిపోతుందా కేసు? ఒక రెవెన్యూ రికార్డ్ అనేది ఇంగీతం ఉండి మాట్లాడాలి ఎప్పుడు మాట్లాడినా. ఒక రెవెన్యూ రికార్డ్ అనేది మండల ఆఫీస్లో ఉంటది, ఆర్డీఓ ఆఫీస్లో ఉంటది, కలెక్టరేట్లో ఉంటది, సిసిఎల్ఏలో ఉంటది. అట్లా ఉంటానంటే ఒక తోనున్న కాగితాలన్నీ కూడా మాయమైపోతే ఇంకా లోకంలో భూములే ఉండవు ఎవరికి. పోలీస్ స్టేషన్లో ఎవడైనా అంతా కూడా మర్డర్ చేసింటాడు, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అంటే కేసు అవుతుంది.